ఎవరి కోసమైతే ఈ సభ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందో, ఎవరి కోసమైతే ఈ సభలు 14 రోజుల పాటు రాష్ట్రమంతటా కూడా ఏర్పాటు చేయడం జరిగిందో వాళ్ళందరికీ, అంటే అక్క చెల్లెమ్మలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. మనకు రాష్ట్రం విడిపోకముందు 23 జిల్లాలు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కలుపుకుంటే 23 జిల్లాలు. 23 జిల్లాల్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూసుకుంటే దాదాపు 75 ఏళ్ళు, 2 ఏళ్ళు తక్కువ. 23 జిల్లాల్లో 73 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ఒక ప్రోగ్రాం పరంగా, అంటే అడప తడప ఆడొక 2, ఈడొక 3, ఆడొక 4 కాకుండా ఒక ప్రోగ్రాం పరంగా 75 సంవత్సరాల్లో ఇంచుమించుగా 10 లక్షల ప్లాట్లు 23 జిల్లాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇస్తే, ఈరోజు 13 జిల్లాల ఆంధ్రప్రదేశ్లో 1.5 సంవత్సరం లోపల ఈ ప్రభుత్వము, ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 30,75,000 ప్లాట్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. వివిధ పరిపాలన పద్ధతులు చూసినట్లయితే ఒకటి చాలా ఖచ్చితంగా కనపడతా ఉంది. ఈ ప్రభుత్వము మరి ముఖ్యమంత్రి గారు ఇద్దరి పక్షాన ఖచ్చితంగా పక్షపాతాన్ని, ఒకరు రైతులైతే మరొకరు అక్కా చెల్లెమ్మలు అని చెప్పి ఈరోజు గర్వంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాదాపు 6,500 కోట్లు సంవత్సరానికి, 6,500 కోట్లు అంటే ఇంచుమించు ప్రతి సంవత్సరానికి ఒక ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది. అటువంటి తీసి ప్రతి తల్లి చేతుల్లో పెడుతున్నారంటే మీ మీద ఎంత ప్రేమ, ఎంత అభిమానం, ఎంత ఆప్యాయత ఉందో ఒక్కసారి మీ అందరు కూడా స్మరించుకోవాలని చెప్పి మీకు మనవి చేసుకుంటా ఉన్నా. చేయూత ప్రారంభం చేసి చేయూత ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అర్హులై ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా ఒక బర్రెలో, ఒక గొర్రెలో, లేకుంటే ఒక జీవాలో, లేకుంటే ఏదైనా పెద్ద కంపెనీలకు సంబంధించిన సప్లై కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారంటే ఎంత ఈ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ మీ మీద మీరు ఆర్థికంగా బలపడాలనే ఒక ఆశయాలతో మరి ప్రోగ్రాం లాంచ్ చేసినారో మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. దానికి 3,500 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడుతుంది ప్రభుత్వం అని చెప్పి గర్వంగా నేను తెలియజేస్తాను. ఈరోజు మీ భద్రత కోసము ఈ ప్లాట్లు మీ పేరు మీద రిజిస్టర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఏమ్మా, ఎవరన్నా భర్త వచ్చి ఏమైనా నాకు కొంత ప్లాట్ రాసిస్తామంటే రాసిస్తారా మీరు?
రాయొద్దండమ్మా, అది మీకోసమే ఇచ్చిండేది, సరేనా? మీకోసమే ఇచ్చిండేది, జాగ్రత్తగా మీ దగ్గరనే పెట్టుకోండి. జీవితకాలం అంతా కూడా ప్లాట్ మీకే ఉండాలి, ఇండ్లు మీకే ఉండాలి. ఎటువంటి విలువైన ఆస్తి ఇస్తున్నానంటే మీకు ఈరోజు ప్లాట్లు ఎక్కడున్నాయో చూసినారు కదమ్మా. ఇంత చక్కటి ప్రదేశంలో మన రెవెన్యూ అధికారులు ఎతికి, గ్రామ పెద్దలు ఎతికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఒక గంట లోపల ప్రతి ఇక్కడ కూర్చున్న ప్రతి అక్క చెల్లెమ్మలకు వస్తుందంటే ఈ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎంత ఆలోచనతో పరిపాలన చేస్తా ఉన్నారో ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో భాగంగా 175 నియోజకవర్గాలు దాదాపు పర్యటిస్తూ అందులో ఏకైక ఒకటే ఒక నియోజకవర్గం బేతంచెర్లకు వచ్చినప్పుడు ఒక Down నియోజకవర్గం మాత్రమే ఇది మోడల్ నియోజకవర్గం అని చెప్పి ప్రకటించిన మాట ఈరోజు మీకు గుర్తు చేస్తాను. ఈరోజు ప్రతి ఒక్కరూ ఇంత కష్టపడి ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం, ఇన్ని లక్షలాది మంది ప్లాట్లు ఇవ్వగలుగుతున్నాము, ఎన్నో పనులు చేయగలుగుతున్నాం అని అంటే దానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, ప్రతి ఒక్కరూ ఏ వివిధ ప్రభుత్వ డిపార్ట్మెంట్లు ఉన్నాయో వాళ్ళందరి కృషి వల్ల అని చెప్పి మీ అందరి తరఫున వాళ్ళందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి కూడా ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.
ముఖ్యమైన ప్రతిష్టాత్మకమైన ఈ యొక్క ఇళ్ల పట్టాల కార్యక్రమం అనేది చిరస్థాయిగా ఇక్కడ, ఎందుకంటే పైచిలుకు పట్టాలు అంటే ఎక్కడ కూడా ఇంత బీదలకు ఇవ్వాలి, ఒక ఇల్లు అనేది చాలా ముఖ్యము, అది ఒక కళ, ఆ కళ నెరవేర్చాలని మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడము, దాన్ని ఈరోజు మనం ఇక్కడ ప్యాపిలిలో అందరికీ ఆ పట్టాలు ఇవ్వడము చాలా సంతోషకర విషయము.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పేదవాళ్ళు సొంతింటి కలలు నెరవేర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఈరోజు మన జిల్లాలో మాత్రమే దాదాపు 2,07,000 మందికి పట్టాలు పంపిణీ అయితే ఏమి, టిడ్కో ఇల్లులు అయితే ఏమి, పొసెషన్ సర్టిఫికెట్లు అయితే ఏమి, అన్నీ కూడా ఈ 14 రోజుల కాలంలో పంపిణీ చేస్తూ ఉంటున్నాము. దీనికి సంబంధించి దాదాపు 4,000 ఎకరాల్లో 1008 లేఅవుట్లు మన Kurnool జిల్లాలో కాకుండా ఈ మొదటి విడతలో 1,61,000 మందికి హౌస్ సైట్స్ ఇస్తే ఈ హౌస్ సైట్లో 98,000 మందికి ఇల్లు కట్టించడానికి కూడా ఈ రోజు నుంచి అనుమతి ఇస్తూ ఉంటున్నాము. మొన్న నుంచి ఆ అనుమతి పత్రాలు కూడా పంపిణీ చేస్తూ ఉన్నాము. దీనికోసం దాదాపు 1,770 కోట్లు మన Kurnool జిల్లాకి కేటాయించడం జరిగింది. మళ్ళీ మిగిలిన వాళ్ళకు కూడా రెండో విడతలో మూడో విడతలో కట్టబోయే వాళ్ళకు కూడా దాదాపు 1280 కోట్ల దాకా ఖర్చు పెట్టడానికి కూడా గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రెండు కలిపి దాదాపు 3000 కోట్ల దాకా ఒక ఇల్లు కట్టడానికి మాత్రమే గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది. ఇవి మొత్తం చూస్తే మన Kurnool జిల్లాలో ఈ ఇల్లు కట్టడం కానీ, ఇల్లు సైటు ఇవ్వడం కానీ, దీనికి సంబంధించి దాదాపు 5600 కోట్లు మన Kurnool జిల్లాకి ఒక్కటికి మాత్రమే గవర్నమెంట్ నుంచి. చిన్న చిన్న విషయం కాదు. మన ఎక్స్ జెడ్పీటీసీ గారు చెప్పినట్టుగా ఒక రాష్ట్రం, ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, చాలా చాలా గొప్ప విషయం. ఒకరికి ఇల్లు వచ్చిన వెంటనే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటారో మన అందరికీ తెలుసు. మళ్ళీ ఇల్లు ఒకవేళ ఎవరికైనా మిస్ అయి ఉంటే దయచేసి ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రతిరోజు కొనసాగుతున్న కార్యక్రమం. ఒక పథకంలాగా ఏదో ఒక రోజు ఈ రోజు ఇచ్చినట్టుగా ఇవ్వకుండా మళ్ళీ మన సచివాలయంలో, గ్రామ సచివాలయం కానీ వార్డు సచివాలయం కానీ అక్కడికి వెళ్ళి మీకు అర్హత కలిగి ఉంటే మీరు దరఖాస్తు పెట్టుకుంటే 90 రోజుల్లో మీకు ఇంటి పట్టాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది, ఇల్లు కట్టడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ మా అధికారులకి, సెక్రటేరియట్ స్టాఫ్కి కూడా, సెక్రటేరియట్ సిబ్బందులు, వాలంటీర్ అందరికీ కూడా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత సంవత్సరం రోజులుగా చాలా కష్టపడి పనిచేసి ఈరోజు ఈ స్థాయికి తీసుకుని వచ్చారు. సో వాళ్ళందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.